iron dome అనేది ఇజ్రాయెల్ అభివృద్ధి చేసిన అత్యాధునిక గాలి రక్షణ వ్యవస్థ. ఇది రాకెట్లు, డ్రోన్లు మరియు ఇతర గాలిలో వచ్చే బెదిరింపులను అడ్డుకోవడానికి ఉపయోగపడుతుంది. భారతదేశం ఈ వ్యవస్థను స్వీకరించడం లేదా దానికి సమానమైన స్వదేశీ వ్యవస్థను అభివృద్ధి చేయడం గురించి చర్చలు జరుగుతున్నాయి. ఈ విషయంలో భారతదేశం మరియు ఇజ్రాయెల్ మధ్య సహకారం, సాంకేతిక బదిలీ మరియు స్వదేశీ అభివృద్ధి గురించి తెలుసుకుందాం. ఐరన్ డోమ్ వ్యవస్థ అంటే ఏమిటి? ఐరన్ డోమ్ అనేది ఇజ్రాయెల్ యొక్క రఫేల్ అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్ మరియు అమెరికా యొక్క రేథియస్ కంపెనీ సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఒక గాలి రక్షణ వ్యవస్థ. ఇది రెండు వేల ఆరులో ఇజ్రాయిల్ మరియు హెజ్బొల్లా మధ్య జరిగిన యుద్ధం తర్వాత అభివృద్ధి చేయబడింది. ఇక్కడ ఇజ్రాయిల్ పై రాకెట్ దాడులు జరిగాయి. ఈ వ్యవస్థ యొక్క ప్రధాన లక్షణాలు: నాలుగు నుంచి డెబ్బై కిలోమీటర్ల వరకు ఉన్న రాకెట్లు, ఆర్టిలరీ షెల్స్ మరియు డ్రోన్లను అడ్డుకోగలదు. రాడర్ వ్యవస్థ: ఇది బెదిరింపును గుర్తించి దాని గమనాన్ని అంచనా వేస్తుంది. నగరాలు లేదా జనావాస ప్రాంతాలకు హాని కలిగించే రాకెట్లను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటుంది. ఇంటర్సెప్టర్ మిసైల్స్: తమీర్ అనే ఇంటర్సెప్టర్ మిసైల్ ఉపయోగించి రాకెట్లను గాలిలోనే నాశనం చేస్తుంది. విజయ రేటు: ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ప్రకారం ఈ వ్యవస్థ తొంభై శాతం విజయవంతమైన రాకెట్ ఇంటర్సెప్టెస్ రేట్ కలిగి ఉంది. భారతదేశం ఐరన్ డోమ్ వ్యవస్థను నేరుగా కొనుగోలు చేయడం లేదా దాని సాంకేతికతను ఉపయోగించి స్వదేశీ వ్యవస్థను అభివృద్ధి చేయడం గురించి చర్చలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో ఈ ముఖ్యమైన అంశాలు ఇక్కడ లేవనెత్తుతున్నాయి. భారతదేశం ఎందుకు ఆసక్తి చూపుతుంది? భౌగోళిక బెదిరింపులు. భారతదేశం పాకిస్తాన్ మరియు చైనాతో సరిహద్దు వివాదాలను ఎదుర్కొంటుంది. ఈ దేశాల్లో రాకెట్లు, మిస్సైల్స్ మరియు డ్రోన్లను ఉపయోగించే సామర్థ్యం కలిగి ఉన్నాయి. ఢిల్లీ, ముంబై వంటి పెద్ద నగరాలు మరియు రక్షణ సంస్థలు రాకెట్ దాడులకు గురయ్యే అవకాశం ఉంది. ఐరన్ డోమ్ వంటి వ్యవస్థ ఈ ప్రాంతాలను రక్షించగలదు. భారతదేశం Defence Research and Development Organisation D R D O ద్వారా స్వదేశీ ఐరన్ డోమ్ వంటి వ్యవస్థను అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇజ్రాయెల్ భారత్ సహకారం. ఇజ్రాయెల్ భారతదేశానికి ముఖ్యమైన రక్షణ భాగస్వామి. బారక్ ఎయిట్ మిస్సైల్ వ్యవస్థ, Spider, surface to air, Python and Derby వంటి రక్షణ వ్యవస్థలను ఇజ్రాయెల్ భారతదేశంలో సంయుక్తంగా అభివృద్ధి చేసింది. ఐరన్ డోమ్ సాంకేతికతను భారతదేశానికి బదిలీ చేయడం గురించి చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇది ఖరీదైన వ్యవస్థ కావడం వల్ల భారతదేశం స్వదేశీ ప్రత్యామ్నాయాలపై దృష్టి పెట్టింది. Fourteen F India Israel Industrial R and D Fund. ఈ నిధి ద్వారా రెండు దేశాలు సంయుక్తంగా సాంకేతిక ఆవిష్కరణలపై పనిచేస్తున్నాయి. ఇందులో రక్షణ సంబంధించిన ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. భారతదేశం యొక్క స్వదేశీ iron dome drdo ప్రాజెక్టు. భారతదేశం యొక్క drdo ఒక స్వదేశీ గాలి రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది. దీనిని కుష్ అని పిలుస్తారు. ఈ వ్యవస్థ ఐరన్ డోమ్ తో సమానమైన సామర్థ్యాలను కలిగి ఉంటుంది. అభివృద్ధి టైమ్ లైన్స్: రెండు వేల ఇరవై మూడులో drdo ఈ వ్యవస్థను ఐదు సంవత్సరాలలో అభివృద్ధి చేస్తామని ప్రకటించింది. ఇది రాకెట్లు, డ్రోన్లు మరియు ఇతర గాలి బెదిరింపులను అడ్డుకోగల సామర్థ్యం కలిగి ఉంది. సాంకేతిక సంక్లిష్టత, ఖర్చు మరియు అతి తక్కువ సమయంలో బెదిరింపులను గుర్తించే రాడర్ వ్యవస్థల అభివృద్ధి ఈ ప్రాజెక్టులో ప్రధాన సవాలు.